పెద్దాడా, ఇల్లు అమ్మేయటానికే తీర్మానించుకున్నావా?
అమ్మకి తప్పేటట్లేదు నానమ్మ.
మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా, ఈ వీధి మొత్తం అమ్మినా ఏమీ తీరవు.
నువ్వు నోరు మీరా. ఆడి మాటలకేం గాని మీ తాతయ్య రెక్కలు మొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా. నా బొందిలో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత ఒట్టే.
ఈ మాత్రం దానికి అంతంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నానమ్మ. అమ్మల్లే నా తిప్పలేవో నేనే పడతాను.
అన్నయ్య, అసలు ఈ గొడవేమీ లేకుండా నేనే చదువు మానేస్తే?
అయ్యి బాబోయ్, భలేవాడివే, చదువు మానేస్తానంటావేంటి? నువ్వేదో కలెక్టర్ అవుతావు, ఇంటెల్ పాదిని ఉద్ధరిస్తావు అని మేమంతా నీ మీద ఆశ పెట్టుకుంటే తప్పురా అన్నయ్య, ఆ పని చేయకు. అవును, ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది?
ఢిల్లీ దాకా వెళ్ళాలంటే 500 ఖర్చు అవుతుంది. ఆ పైన ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు, పాత బాకీలో కలిసి కనీసం 25,000 అవుతుంది.
25,000? మా బాబే అంతేనా? 25,000 అంటే ఇదిగో మా పెద్దనే సర్దుకుంటాడులే. సర్దుకో.
ఆడు సర్దుకోకపోతే నువ్వు సర్దుకుంటావా?
నువ్వు ఇష్టం మాట్లాడబట్టే లేకపోతే ఏంటయ్యా మాట తెగదలేస్తుంది.
నువ్వు ఊరుకోరా, నువ్వు భోంచే, నువ్వు భోంచేరా.
ఏ నువ్వు మాట్లాడతా?
ఇదిగో నువ్వు
నానమ్మా నానమ్మా
మొఖం చూడు మొఖం.
నీ మొహమే.
ఊరుకో, ముందు వాడి భోంచేది భోంచేది. రే రాఘవా, ఏ పరిస్థితుల్లో నీ చదువు ఆగిపోవటానికి వీల్లేదురా. ఎంత ఖర్చైనా సరే డబ్బు సంగతి నేను చూస్తాను, నువ్వు నీ ఏర్పాట్లో ఉండు.
అదిగో వచ్చారు నీ గాడిద గ్యాంగు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. మేయటం అయిందిగా, ఇక లేచెళ్ళు.
నాయనమ్మా, సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి పెట్టవా?
ములక్కాయన్ని ఉప్పు చేప వండి పెడతా.
ఎలా కొంటిదానా.
మీ తాత ఇట్టగా ఏడిపిస్తూ తినేవాడురా, ఈడు అన్నీ ఆయన పోలికలే.
ఏంటి ఈరోజు మన ప్రోగ్రాం?
ఏముందిరా, షారా మామూలే. ముందుగా ఉద్యోగాల వేట, ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్, కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవటం.
ఇందు వదనకే మీ ఓటు.
మనాడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మనందరం కలిసి ఇందువదన జిందాబాద్ అని ఉంటే ఈ పాటికి ఒక్కొక్కడికి 10 ఉద్యోగాలు ఉండేవి.
ఇందు వదన జిందాబాద్. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
అన్నయ్య చాలా మరగయ్య.
ఓ నీ తసరవల బోర్డు కనకాంబరం, నీకు ఇంకా కుర్రతనం పోలేదురా. నువ్వు కాన్వెంట్కి ఎక్కువ, కాలేజీకి తక్కువను. చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా? చుక్క, గోరువెచ్చని నీళ్లు బొచ్చు తువ్వాలు తీసుకురా. ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆపండ్రా. ఒరే చలపతి, కప్పెడ్డానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు. చుక్క, వీడు కార్మిక నాయకుడిన నా మీదే కాలరెత్తిలా అయిపోయాడు. పాపం సెండాఫ్ ఇచ్చే.
ఓర్ని తసారావుల బోర్డు, భలేవాడువయ్యా ఎస్పీ. బెల్లం మీద ఈగలు, కళేబరాల మీద రాబందులు, నేరస్తుల మీద మీ డిపార్ట్మెంటు భలేగా వాలిపోతారో, ఎలా పసిగడతారో గాని. చుక్క, ఆ బేసిన్ లోపల పెట్టి పళ్ళెం పట్టరా.
చూస్తారేంట్రా, వెళ్ళండి సార్.
మా పోలీస్ డిపార్ట్మెంట్ ని మీరు వాడుకున్నంత ముద్దుగా మరి ఎవ్వరూ వాడుకోరు. I'm your fan.
Thank you. వారి చేతికి మా చుక్క కన్నాంబకి ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. Nice girl.
ఏమిటి సార్, ఈ మర్డర్ కూడా మామూలు పళ్ళేనా?
అయినా అదేం తక్కువ అమౌంట్ కాదు, లకారం.
నమస్కారం ఎస్పీ గారు.
నమస్తే.
హాయ్ చుక్కి. ఏమండి, ఒక కేసు తెచ్చాను, మర్డర్ చేసి పెట్టాలి.
ఏమయ్యా సిద్ధాంతి, నీకేమైనా మతిపోతుందా? మర్డర్ల గురించి పోలీసు వారి ముందు జంకు గొంకు లేకుండా మాట్లాడేస్తున్నావు.
ఆయన దగ్గర మనకు జంకెత్తుకండి, ఆయన పళ్ళు ఆయనకు ముడుతూనే ఉందిగా. ఎటు వచ్చి ఓ పక్క మర్డర్ కేసు చూస్తున్నాను, మరో పక్క మరణ ముహూర్తాలు పెడుతున్నాను. నా విషయంలోనే కాస్త చిన్న దూరం చూస్తున్నారు. ఇది ఏమైనా బాగుందా చుక్క?
మా సిద్ధాంతి శనిగ్రహానికి ఎక్కువ, శుక్రగ్రహానికి తక్కువ.
చదువు.
నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి. ముందు కేసు మాఫీ చేసే పని చూడు.